ముమ్మనవానిపాలెం గ్రామంలో రాజానా దుర్గాప్రసాద్కు మా సేవాదళం 2002 10వ తరగతి బ్యాచ్ ఆర్థిక సహాయం. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో ముమ్మనవానిపాలెం గ్రామానికి చెందిన రాజానా దుర్గాప్రసాద్ 16 సంవత్సరాల యువకుడు ప్రమాదవశాత్తు తాటి చెట్టుపై నుండి పడిపోవడంతో కోమాలకు వెళ్ళిపోయాడు. వైద్యం నిమిత్తం సుమారు 10 నుంచి 15 లక్షల మధ్యలో వైద్యానికి ఖర్చు అవుతుందని, వైద్యం నిమిత్తం సుమారు 10 నుంచి 15 లక్షల మధ్యలో వైద్యానికి ఖర్చు అవుతుందని కుటుంబీకులు చెప్పడంతో ఈ విషయం తెలుసుకున్న రజానా బంగారు నాయుడు సేవాదళం సభ్యులకు ఈ విషయాన్ని తెలియపరచడంతో వెంటనే సేవాదళం సభ్యులు ముందుకు వచ్చి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. దానితో పాటు రజానా బంగారు నాయుడు 2,000 రూపాయలు, జీజీఎస్వి ప్రసాద్ 500 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో సభ్యులు why Lakshmikanth, V Bhanuprakash, K Srinu, M Ramana, V Suryanarayana, B Mouli, O Gaurinaidu, GGSV Prasad, are Bangaru Naidu పాల్గొన్నారు.
ఈరోజు ముమ్మనవానిపాలెం రావడం జరిగింది. మా సేవాదళం ట్రస్ట్ తరపున ఈ ముమ్మనవానిపాలెంకి చెందిన ఒకటి రాజాన దుర్గాప్రసాద్కి సడన్గా ఒక తాటి చెట్టుపై నుంచి పడడం వలన అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవడం వల్ల తనకి ఒక 10 నుంచి 15 లక్షల వరకు హాస్పిటల్ ఖర్చు అవుతుందని చెప్పారు డాక్టర్స్. అలా అని అంత అందరూ ఇవ్వలేరు కాబట్టి విరాళంగా ఈరోజు మా సేవాదళం 2002 10th batch తరపున తనకు విరాళంగా ఒక 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేద్దామని చెప్పి మా గ్రూప్ సభ్యులు నిర్ణయించుకున్నాం. ఇది ముఖ్యంగా రాజాన మహేష్, రాజాన బంగారు నాయుడు ఇది చెప్పడం వలన ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు తన రిలేటివ్ కూడా అవుతారు. సో బంగారు నాయుడు చెప్పడం వల్ల ఈ 10,000 ఈ కుర్రోడికి దుర్గాప్రసాద్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి దాతలు ఎవరైనా ఒకవేళ ఉంటే తనకు ఆర్థికంగా ఎంతో కొంత సహాయం చేయాలని మరీ మరీ మా గ్రూప్ తరపున కోరుకుంటున్నాం. అలాగే ఇంకా ఏ విధంగా అయినా సరే సహాయ నిధులు కావాలన్నా సరే మా ట్రస్ట్ ద్వారా మీరు ఏమైనా కావాలని అనుకుంటే మాకు ఫోన్ నెంబర్, మా ఫోన్ నెంబర్లు అందరి దగ్గర ఉంటాయి. వాళ్ళ ద్వారా మీరు ఏమైనా ట్రస్ట్ విరాళంగా ఇవ్వాలనుకుంటే ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దుర్గాప్రసాద్కి ఏదైనా సహాయం చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఊరు వచ్చి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజెంట్ అయితే తను హాస్పిటల్లో ఉన్నారు. అతను ఇమీడియట్లీగా హాస్పిటల్ నుంచి ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.